రాముడు భక్తితో నమస్కారం చేస్తూ దాటలేని సముద్రాన్ని దాటి రావణ్ణి సంహరించాలి, అది నా వల్ల అవుతుందా అని అడిగేటండి. అడిగితే శివుడు చెప్తున్నాడు, ఇప్పుడు రావణ వధ విషయంలో నువ్వు ఆలోచించవలసిన అవసరం లేదు. కాలోయం ఆగతః, అతనికి పోయే కాలం దాపురించింది. అందువల్లనే అతడు పరస్త్రీ వ్యామోహంలో పడ్డాడు. ఆయుక్షయం యాతి, ఎప్పుడైనా సరే ఎన్ని తపస్సులు చేసినా ఎంత సంపద కలిగినా ధర్మం అనేది లుప్తమైతే బలహీనుడవుతాడు సుమా. శివుడు చెప్తున్న గొప్ప సందేశం అంటే ఇక్కడ అధర్మేతు ప్రవృత్తాస్తే దేవబ్రాహ్మణ పీడనే తస్మాదాయుక్షయం యాతం తేషాం శ్రీరపి సువ్రత. అధర్మం బలహీనుని చేస్తుంది. నువ్వు భౌతిక బలాలు ఎన్ని సమకూర్చుకున్నా ధర్మబలం లేకపోతే దెబ్బతింటావు. వాడు ఇంతవరకు తపస్సులు చేశాడు, ధర్మాలు ఆచరించాడు, బలం వచ్చింది, కానీ విర్రవీగాడు, అహంకరించాడు, భోగమే ప్రధానమంగా జీవించాడు. ఎవరు భోగమే ప్రధానం అనుకుంటారో వాడు తప్పకుండా అధర్మం చేస్తారు. అధర్మం చేయగానే బలహీనులైపోతారు. పైగా రాజస్త్రీ లంఘనాసక్తం, పరుని యొక్క స్త్రీని ఎత్తుకురావడం, మోహించడం అతడు చేసుకున్న తపస్సునంతటిని పోగొట్టింది. అతన్ని ఎలా జయించగలను బాధపడకు, నువ్వు అదృష్టంతో అదృష్టవంతుడు అయ్యా అన్నాడు. ఎంత గొప్ప మాట చెప్పాడు చూడండి. అధర్మే నిరత శత్రు భాగ్యేనైవ హి లభ్యతే. ఎంతో అదృష్టం ఉంటేనే అధర్మంతో ఉన్న శత్రువు దొరుకుతాడన్నాడు. ఎంత గొప్ప మాట చెప్పాడు చూడండి ఇక్కడ. అధర్మంతో ఉన్న శత్రువు దొరకడం నీ భాగ్యం. ఎందుకంటే వాడు అధర్మంతోనే చచ్చిపోయాడు. చచ్చిపోయిన వాడి మీద బాణం వేసినట్టు లెక్క. అధర్మం వాడిని అప్పటికే చంపేసింది, ఇంకా బయట నుంచి చంపడమే. కనుక నువ్వు అదృష్టవంతుడివి అన్నాడు. దీన్ని బట్టి ఎంత గొప్ప సందేశం ప్రపంచానికి శివుడిచ్చాడు పరిశీలించండి. ఎన్ని సంపదలు మీరు ఏర్పరచుకున్నా ధర్మం అనే సంపద అన్నిటికంటే గొప్పది. అది పోగు చేసుకోవాలి. అది ఉన్నప్పుడు ఇతర సంపదలు లేకపోయినా నువ్వు అజేయుడివే, జీవితంలో ఎప్పుడు జయిస్తావు. అదే ధర్మబలం లేకపోతే భౌతిక సంపదలు ఎన్ని పోగు చేసుకున్నా దెబ్బతింటావు. అందుకే ఫిజికల్ మెటీరియల్ ప్రాపర్టీ ప్రాస్పెరిటీ కాదు కావాల్సింది ఇక్కడ. భౌతిక సంపదలు పోగు చేసుకోవడం జీవిత లక్ష్యం కారాదు, ధర్మ సంపద పోగు చేసుకోవాలి ఇక్కడ. అది పోగు చేసుకుంటే అవన్నీ తెచ్చిపెడుతుంది. ధర్మాన్ని దెబ్బతీసాక పతనమవుతావు. ఈ యొక్క సందేశం చాలదండి ప్రపంచాన్ని బాగు చేయడానికి. అందుకే మన పురాణములు ఎప్పటికప్పుడు ఏ కాలానికి ఆ కాలం, ఏ మానవుడికైనా ఏ దేశం వాడికైనా తగిన జ్ఞానం ఇస్తుంది. అటువంటి అద్భుతమైన మాటని శివుడు చెప్తూ అధర్మే నిరత శత్రు భాగ్యేనే విలభ్యతే అధీత ధర్మశాస్త్రోపి సదా వేదరుతోపి వా వినాశకాలే సంప్రాప్తే ధర్మ మార్గాచ్యుతో భవేత్. కొటేషన్లో పెట్టి చెప్పుకోదగ్గ శ్లోకములండి ఇక్కడ. ధర్మశాస్త్రాలు అధ్యయనం చేసిన, వేదాలు పఠనం చేసిన వినాశకాలం వచ్చేటప్పటికి ధర్మ మార్గం జారిపోతారు. లేకపోతే ఎన్ని చేశాడు వాడు? రావణుడు ఘనపాటు ఒకటి ఏర్పాటు చేశాడు వేదానికి, అంత పండితుడు, సామాన్యుడు కాడు ఇక్కడ.
తపస్సు చేత అనేక అస్త్రములు సంపాదించాడు, మహాపరాక్రమ సంపన్నుడు. ఏదో వందేళ్లు పాలించారు, ఇది వేల ఏళ్ళు పాలించాడు, ముల్లోకాలు దాసోహం. ఎంతకంటే సక్సెస్ఫుల్ మ్యాన్ ఎవడైనా ఉంటాడండి ఇక్కడ? కానీ ఎప్పుడైనా సరే ఎవడైనా ఎప్పుడు కూడా పోవాలి కదా. ఎప్పటికో పోవాలంటే పోయే కాలం రావాలి. పోయే కాలం వస్తే ధర్మం అధర్మం వైపు బుద్ధి మళ్ళుతుంది. అది వాడికి జరిగింది ఇక్కడ. ధర్మ మార్గం వైపు చ్యుతమయ్యాడు. అందుకే ఎవరైనా అంతేనైనా, నువ్వు ధన్యుడివి, ధర్మం నీతో ఉన్నది అని చెప్పగానే రాముడు నమస్కారం చేస్తున్నాడు. ఇక్కడ ఒక్క విషయం తెలుసుకోవాలి. రాముడు శివభక్తుడు, రావణాసురుడు శివభక్తుడని మనం అంటాం కానీ పుట్టుకతో శివభక్తుడు కాదు, దెబ్బతిని శివభక్తుడైన. పుట్టుకతో వాడు కోరికలకు భక్తుడు. వాడు తపస్సు చేశాడు, బ్రహ్మదేవుడు ప్రత్యక్షం వరాలు ఇచ్చాడు, శివుడి బలే. పుష్ప విమానం వేసుకుని వెళ్ళిపోతుంటే సరిగ్గా కైలాసం దగ్గరికి వచ్చేటప్పటికి పుష్ప విమానం వెళ్ళలేదట, కైలాసం వైపు రాలేకపోయింది. అప్పుడు కింద నందీశ్వరుడు చూసి నీ వల్ల కాదయ్యా రాలేవన్నాడు. దిగాడు. అహంకారం కదా, కైలాసం దగ్గరికి నేను రా నా రథం రాలేకపోతే కైలాసాన్ని నేను తీసుకుపోతానన్నాడు. చూసుకోన్నాడు. చెయ్యెత్తి అసలు తపస్సుతో ఉన్నవాడు ఇరవై చేతులు ఎత్తాడు, పైకి కదిపాడు. శివుడు బొట్టల మీద ఒక్క నొక్కు నొక్కాడు, చిరిగిపోయే చేతులు. భోరుమని ఏడ్చాడు. ఆ సౌండ్ భరించలేక చుట్టూ అందరూ ఏడ్చారు. రావం పెట్టి ఏడ్చావు కనుక నీ పేరు రావణాసురుడు శివుడు టైటిల్ ఇచ్చాడు. అంతవరకు ఆయన దశకంఠుడే, ఇప్పుడు రావణాసురుడికి పేరు వచ్చింది. ఇక్కడ ఏడ్చి ఏడిపించువాడు అని అర్థం. ఇక్కడ తయారయ్యాడు. దుఃఖం రెండు రకాలు, ఏడవడం, ఏడిపించడం. ఆనందం ఎప్పుడూ ఒకలా ఉంటుంది. రామ అంటే రామ అంటే ఆనందం, రావణ అంటే దుఃఖం. ఏదో ఉంది ఇందులో. దుఃఖాన్ని పోగొట్టి ఆనందం పట్టాభిషేకం చేసుకోవడం రామాయణం. మొత్తం అయిపోయింది. మొత్తానికి ఆ ఏడుపు కొట్టుగాడు అప్పటి నుంచి అమ్మో శివుడికి ఇంత మహిమ ఉందని అప్పుడు శివలింగ పూజ స్టార్ట్ చేసి చేసాడే తప్ప పెద్ద గొప్ప భక్తుడేం కాడులేండి ఇక్కడ. రాముడు భక్తుడే. పోనీ అప్పటి నుంచి నిత్య శివ పూజ చేశాడు కనుక వాడికి ఇంకా శక్తి పెరిగిపోయింది. ఇద్దరు ఇద్దరు శివభక్తులే. అప్పుడు భగవంతుడు శివుడు ఎవరి పేరు ఎవరి మాట వింటాడు? అది గొప్ప ఆశ్చర్యం. ఇద్దరు శివభక్తులే కదా. కనుక ధర్మం నీ వైపు ఉంది కనుక నువ్వు విజయం సాధిస్తావు. వాడు శివభక్తుడైనా ఆ ధర్మం వాడి వైపు ఉంది కనుక లాభం లేదని చెప్పి చూసారు. భగవంతుడు కూడా ధర్మం ఉంటేనే సంతకం, భక్తుడైనా ధర్మాన్ని అంటి పెట్టుకోవాలి అనే ఒక అద్భుతమైన మాటను మనకి సందేశంగా చెప్తున్నాడు ఇక్కడ. మరి అధర్మపరుడైనా అంత భక్తుడయ్యాడు కదండి అంటే, అందుకే రాముడి చేతిలో మరణించే అవకాశం ఇచ్చాడు ఇక్కడ. అది కూడా గొప్ప భావమే కదా. మొత్తాన్ని ఎలాగైనా శివభక్తులు చెడిపోరు. వాడికి రావణు రాముడి చేతిలో చచ్చే భాగ్యం ఇచ్చాడు, విష్ణువు చేతిలో మరణించే భాగ్యం. మొత్తానికి కథలో ఉన్న సూక్ష్మం చూడండి. అయితే మనం రాముడు అంత గొప్ప వాళ్ళని ట్రై చేయకుండా రాముళ్ళ ధర్మబద్ధంగా ఉంటూ శివభక్తి కలిగితే.